అధికారులు, చేరియాల గ్రామ పెద్దలు, మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. ప్రజాపాలనలో భాగంగా 4 ప్రతిష్టాత్మక పథకాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జనవరి 26వ తేదీ నుంచి అమలు చేయనున్నది. ఇవేంటివంటే రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డ్స్, అలానే ఇందిరమ్మ ఇండ్లు. సో ఈ 4 పథకాలకి సంబంధించి కూడా బెనిఫిషరీ ఐడెంటిఫికేషన్ సర్వే అన్నది పోయిన 2 వారాల నుంచి కూడా జరుగుతూ ఉన్నది. మరి వాటికి సంబంధించి ఈరోజు గ్రామ సభలు, మున్సిపాలిటీలలో వార్డు సభలు ఏర్పాటు చేసుకొని ఎలిజిబుల్ లిస్ట్ అంతా కూడా చదివి వినిపించి వాటిలో ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే వాటిని సేకరించే ప్రక్రియ మన జిల్లాలో ఈరోజు కొనసాగుతూ ఉన్నది. మరి నేడు కంది మండల్లో చేరియాల గ్రామంలో వ్యవసాయ యోగ్యమున్న ప్రతి గుంట భూమికి కూడా ప్రతి ఎకరానికి కూడా 12,000 చొప్పున ప్రతి ఏటా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వనున్నది. మరి దీంట్లో వ్యవసాయ యోగ్యమున్న భూములన్నీ కూడా వర్తిస్తాయి. ఎటువంటి లిమిట్స్ లేకుండా కూడా ఈ రైతు భరోసా అన్నది ఇవ్వడం జరుగుతుంది. మరి వ్యవసాయ యోగ్యం కాని భూములు రెవెన్యూ బృందాలను ఏర్పాటు చేసి మనము ఏవైతే ఇండస్ట్రీస్ అయినాయో, లేఅవుట్స్ అయినాయో, పరిశ్రమలు వచ్చాయో, ఫంక్షన్ హాల్స్, ఇతర మైనింగ్ యాక్టివిటీస్ ఇటువంటివి జరుగుతున్న భూములు గుర్తించి అవి వ్యవసాయ యోగ్యం కాని భూములు కాబట్టి అవన్నీ కూడా ఈరోజు లిస్టు మీ ముందు పెట్టి చదివి వినిపించి వీటిలలో ఏదైనా అబ్జెక్షన్స్ ఉన్నాయా అని కూడా తెలుసుకోవడం జరిగింది. సో ఇక్కడ చేరియాల గ్రామంలో మొత్తం కూడా 101 ఎకరాల వరకు కూడా మన తహసీల్దార్ బృందాలు ఈరోజు ఐడెంటిఫై చేసి మీ ముందు పెట్టడం జరిగింది. మరి దాంట్లో ఎటువంటి అబ్జెక్షన్ కూడా లేదని కూడా చెప్పడం జరిగింది. అలానే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, భూమి లేని వ్యవసాయ కూలీలకు ప్రతి ఏటా కూడా 12,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి కూడా ఎవరికైతే భూమి లేదో, జాబ్ కార్డ్ కలిగి ఉన్నారో, మినిమం 20 రోజులు పని చేసి ఉన్నారో వారందరినీ కూడా ఎలిజిబుల్ లిస్టుగా తీసుకొని గ్రామ సభలో పెట్టడం జరిగింది. సో మన 24 మంది ఎలిజిబుల్ జాబితాగా రావడం జరిగింది. మరి ఈ లిస్టు కూడా చదివి వినిపించింది. మరి దీంట్లో కూడా మనకు ఎటువంటి అబ్జెక్షన్స్ రాలేదు. మూడోది కొత్త రేషన్ కార్డ్స్. మీ సేవలో అప్లై చేసుకొని ఉన్న రేషన్ కార్డ్స్కి కొత్త మెంబర్స్ని యాడ్ చేయడం. ఇప్పుడు పెళ్ళిళ్ళు అయ్యి కొత్త కోడలు వచ్చారు, పిల్లలు పుట్టారు. సో ఈ అడిషన్స్ అన్నీ కూడా ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా వెరిఫికేషన్ కోసం మనం పంపించడం జరిగింది. ఆ వెరిఫికేషన్ అంతా కూడా కంప్లీట్ చేసి ప్లస్ కొత్త రేషన్ కార్డ్స్, ఇప్పుడు కొత్త ఫ్యామిలీస్ ఉన్న ఫ్యామిలీ నుంచి పిల్లలు పెద్దగా అయినారు, పెళ్లిళ్ళు చేసుకున్నారు, వేరే కార్డు కోరుకుంటున్నారు, వేరే చోటకి షిఫ్ట్ అయినారు. సో ఇవన్నీ కూడా కొత్త రేషన్ కార్డ్స్ కింద జనవరి 26 నుంచి ఇచ్చే ప్రక్రియ అన్నది కొనసాగుతుంది. సో దీంట్లో ఎవరికైతే కొత్త రేషన్ కార్డ్స్ ఇంకా కూడా అప్లై చేయాలనుకుంటున్నారో అప్లై చేయడానికి కూడా గ్రామ సభలో కౌంటర్ అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతవరకు 28 అప్లికేషన్స్ కూడా రిసీవ్ చేసుకోవడం జరిగింది. సో రేషన్ కార్డ్స్లో అడిషన్స్ కావాలన్నా, కొత్తవి కావాలన్నా, కరెక్షన్స్ కావాలన్నా, ఎటువంటి సమస్య ఉన్నా కూడా అన్నీ కూడా పరిష్కరించడం జరుగుతుంది. రేషన్ కార్డ్స్ ఇవ్వడం అన్నది నిరంతర ప్రక్రియ. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డ్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి ఇబ్బంది పడకుండా మీరు ఈ గ్రామ సభలు, వార్డు సభలలో మీ అప్లికేషన్స్ కంప్లీట్ డీటెయిల్స్తో పాటు లిఖితపూర్వకంగా రాసి ఇవ్వగలరు. అలానే ఒకవేళ ఎవరైనా గ్రామ సభలో, వార్డు సభలో మీరు పార్టిసిపేట్ చేయలేకపోతే మండల కేంద్రంలో, మున్సిపల్ కేంద్రంలో ప్రజాపాలన సేవా కేంద్రాస్ అని ఏర్పాటు చేయడం జరిగింది. అవి ఎప్పుడూ కూడా నడుస్తూ ఉంటాయి. సో అక్కడ ఒక డెడికేటెడ్ స్టాఫ్ని ఈ కేంద్రాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. సో అక్కడ కూడా మీరు మీ అప్లికేషన్ అన్నది ఒకవేళ గ్రామ సభలో మిస్ అయినా కూడా అక్కడ వెళ్ళి మీరు అప్లికేషన్స్ మీరు ఇవ్వగలుగుతారు. సో ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ కొత్త రేషన్ కార్డ్స్కి అప్లై చేసుకునే విధంగా కూడా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. తర్వాత నాలుగో ప్రతిష్టాత్మక పథకానికి సంబంధించి ప్రతి నియోజకవర్గానికి కూడా 3500 ఇండ్లు వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి దీనికి ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో వారందరికీ కూడా డిసెంబర్ నెలలో సర్వే అన్నది చేయడం జరిగింది. వారు ప్రస్తుతం ఎటువంటి ఇండ్లలో ఉంటున్నారు, వారి ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటివి అని ఒక మొబైల్ యాప్ రూపకంలో ఈ సర్వే అన్నది చేయడం జరిగింది. సో ఈ సర్వేలో మొత్తం కూడా మన జిల్లాలో 1,00,000 వరకు కూడా ఎలిజిబుల్ బెనిఫిషరీస్ లిస్ట్, అంటే ఎవరైతే సొంతం ఆర్సీసీ ఇండ్లు, సొంతం పక్కా ఇండ్లు లేని కుటుంబాలు ఇంతవరకు ఉన్నాయని కూడా మనకు తెలియడం జరిగింది. సో దాంట్లో ప్రతి గ్రామంలో ఏదైతే ఇటువంటి ఎలిజిబుల్ లిస్ట్ ఉందో ఆ ఎలిజిబుల్ లిస్టు గ్రామ సభలో, వార్డు సభలలో పెట్టి చదివి వినిపించడం జరిగింది. సో దీంట్లో ఎటువంటి అబ్జెక్షన్ ఉన్నా, అంటే మాకు సొంతం పక్కా ఇండ్లు లేదు అయినా కూడా మా పేరు ఎలిజిబుల్ లిస్ట్లో రాలేదు, అదే ఒక అబ్జెక్షన్ రావచ్చు. ఇంకొక అబ్జెక్షన్ వచ్చేసి వారికి సొంతం పక్కా ఇండ్లు ఉన్నాయి అయినా కూడా ఎలిజిబుల్ లిస్ట్లో వచ్చింది, అది ఇంకో అబ్జెక్షన్ రావచ్చు. మూడో కంప్లైంట్ వచ్చేసి మా పేరే రాలేదు సర్వేలో, మేము ప్రజాపాలనలో అప్లై చేసుకోలేదు, ఇటువంటి ఇష్యూస్ వల్ల మా పేరు రాలేదు. సో అటువంటి ఎటువంటి కంప్లైంట్స్ ఉన్నా కూడా కౌంటర్స్ ఏర్పాటు చేసి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. కాబట్టి అందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే ఈ బెనిఫిషరీ సెలెక్షన్ ప్రాసెస్ అన్నది చాలా ట్రాన్స్పరెంట్గా చేయడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి అనుమానాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. తప్పకుండా అర్హులైన వారికే పథకాలన్నీ కూడా చేసే విధంగా ప్రభుత్వము, అధికారులు అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. సో దీంతో సెలవు తీసుకుంటున్నాను. Thank you.
పథకాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జనవరి 26వ తేదీ నుంచి అమలు చేయనున్నది. దీనికి సంబంధించిన బెనిఫిషియరీ సర్వే మరియు ఐడెంటిఫికేషన్ ప్రాసెస్ అన్నది కొనసాగుతూ ఉన్నది. మరి ఏవైతే మనం బృందాలను ఏర్పాటు చేసి సర్వే చేశామో, ఎలిజిబుల్ లిస్ట్ ఏదైతే తయారు చేశామో అవన్నీ కూడా ఈరోజు గ్రామ సభలు, వార్డు సభల్లో ఏర్పాటు చేసి ప్రజలకు చదివి వినిపించి వాటి మీద ఏమైనా అబ్జెక్షన్స్ ఉన్నాయా అన్నది తీసుకునే ప్రక్రియ ప్రస్తుతం జరుగుతూ ఉన్నది. మొదటి పథకం వచ్చేసి రైతు భరోసా. దీనికి సంబంధించి వ్యవసాయ యోగ్యం ఉన్న ప్రతి ఎకరానికి కూడా రైతు భరోసా అన్నది 12,000 ప్రతి ఏటా కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఉన్న భూముల్లో వ్యవసాయ యోగ్యం ఉందా లేదా అన్నది చూడడానికి రెవెన్యూ బృందాలు ఏర్పాటు చేసి ఒక వారం పాటున సర్వే టేకప్ చేసి ఏవైతే ఇండస్ట్రీస్, మైనింగ్, లేఅవుట్ ఇటువంటి ఉన్న భూములు ఐడెంటిఫై చేయడం జరిగింది. మొత్తం మన జిల్లాలో 15,000 ఎకరాల వరకు కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. అలానే ఏవైతే మేము వ్యవసాయ యోగ్యం కాని భూములు అనుకున్నామో అవన్నీ కూడా ఈరోజు గ్రామ సభలో పెట్టి చదివి వినిపించి ఇవన్నీ కూడా ఇండస్ట్రీ are layout వచ్చింది కాబట్టి వీటికి ఇవన్నీ కూడా వ్యవసాయ యోగ్యం లేని భూములన్నీ కూడా చదివి వినిపించడం జరిగింది. అలానే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, భూమి లేని వ్యవసాయ కూలీలందరికీ కూడా 12,000 ప్రతి రూపాయలు ప్రతి ఏటా కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఆ లిస్టు కూడా ఈరోజు గ్రామ సభల్లో పెట్టి చదివి వినిపించి దాని మీద ఏమైనా అబ్జెక్షన్స్ ఉన్నాయా అన్నది కూడా తెలుసుకోవడం జరిగింది. మూడోది కొత్త రేషన్ కార్డ్స్ ఏవైతే మనకు మెంబర్ ఎడిషన్స్ పెండింగ్ ఉన్నాయో, అలానే కొత్త రేషన్ కార్డ్స్ ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో అవన్నీ కూడా వెరిఫై చేసి గ్రామ సభలో వీళ్ళంతా ఎలిజిబుల్ లిస్ట్ ఉన్నారు, మరి దీని మీద ఏమైనా అబ్జెక్షన్స్ ఉన్నాయా, కొత్త రేషన్ కార్డ్స్ దీంట్లో పేరు లేని వారు ఎవరైనా ఉంటే వారికి మళ్ళీ దరఖాస్తు చేసుకోవడానికి కూడా గ్రామ సభలో కౌంటర్స్ ఏర్పాటు చేసి కొత్త రేషన్ కార్డు దరఖాస్తులు కూడా తీసుకునే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలానే నాలుగో ముఖ్యమైన పథకం వచ్చేసి ఇందిరమ్మ ఇండ్లు. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కూడా దరఖాస్తు పెట్టుకున్న ప్రతి ఒక్కరికి కూడా సర్వే డిసెంబర్ నెలలో నెలపాటున కూడా చేయడం జరిగింది. వారి యొక్క ప్రస్తుతం ఉన్న ఇంటి కండిషన్, ఫైనాన్షియల్ కండిషన్ అన్నీ కూడా సర్వే చేయడం జరిగింది. దాంట్లో ఎలిజిబుల్ లిస్ట్ ఏదైతే ఉందో అది కూడా గ్రామ సభలో, వార్డు సభలో పెట్టడం జరిగింది. సో దాని మీద ఏమైనా అబ్జెక్షన్స్ ఉన్నా, అంటే ఎలిజిబిలిటీ ఇంక్లూజన్ ఎక్స్క్లూజన్ ఎర్రర్స్ అంటారు, అటువంటివి ఏమైనా ఉన్నా కూడా కంప్లైంట్స్ తీసుకోవడం జరుగుతుంది. అవన్నీ కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. ఎవరైనా పేరు సర్వేలో రాకపోయినా, ఇంతకుముందు ప్రజాపాలనలో దరఖాస్తు పెట్టుకోలేకపోయినా ఆ అప్లికేషన్స్ కూడా ఇప్పుడు తీసుకోవడం జరుగుతుంది. సో ఈ ప్రక్రియ సంగారెడ్డి జిల్లాలో ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో కూడా ఈ రోజు నుంచి ప్రారంభమై 4 రోజుల వరకు కూడా చేయడం జరుగుతుంది.
అండ్ ఈ రోజు అన్ని చోట కూడా ప్రశాంతంగా గ్రామ సభలు నడుస్తున్నాయి. సందర్భాల్లో గ్రామ సభలు అటెండ్ కాలేకపోవచ్చు, వార్డు సభలు అటెండ్ కాలేకపోవచ్చు. సో వారికి ప్రజాపాలన సేవా కేంద్రాలు అని మండల కేంద్రం మరియు మున్సిపల్ కేంద్రాల్లో మనం ఏర్పాటు చేయడం జరిగింది. డెడికేటెడ్ స్టాఫ్ ఆఫీస్ అవర్స్లో ఎప్పుడు కూడా ఈ కేంద్రాల్లో ఉండడం జరుగుతుంది. ప్రతి మండలంలో కూడా, ప్రతి మున్సిపాలిటీలో కూడా ఈ ప్రజాపాలన సేవా కేంద్రాలు అనేవి నడుస్తూ ఉన్నాయి. సో ఒకవేళ గ్రామ సభల్లో పార్టిసిపేట్ చేయలేకపోయినా కూడా వారు ఈ ప్రజాపాలన సేవా కేంద్రాలకు వచ్చి కొత్త రేషన్ కార్డుకు సంబంధించి అయినా, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి అయినా, ఇంకేమైనా అబ్జెక్షన్స్ ఉన్నా కూడా ఈ కేంద్రాలకు వచ్చి వాళ్ళు దరఖాస్తు సమర్పించగలరు. ప్రక్రియ ప్రజాపాలన ప్రారంభం అయినప్పటి నుంచి కూడా ఇంతవరకు ఈ ప్రజాపాలన సేవా కేంద్రాలు అనేవి నడుస్తూనే ఉన్నాయి. ఇప్పటి నుంచి కూడా ఎప్పటికి కూడా ఇవి నడుస్తూనే ఉంటాయి. కాబట్టి ఇది ఒక నిరంతర ప్రక్రియ. రేషన్ కార్డ్స్ మంజూరీ కానీ, ఇందిరమ్మ ఇల్లు మంజూరీ కానీ ఇప్పుడు కూడా నిరంతరంగా కొనసాగే ప్రక్రియ. కాబట్టి ఎటువంటి ఇబ్బంది కానీ అనుమానాలు కానీ పెట్టుకోకుండా ప్రజలు ఈ గ్రామ సభలు, వార్డ్ సభలు మరియు ప్రజాపాలన సేవా కేంద్రాలు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. తీసుకొని గైడ్ లైన్స్ రూపంలో కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఏవైతే ఆల్రెడీ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి బెనిఫిషరీస్కి ఇచ్చే విధంగానే ఈ ప్రభుత్వం కూడా గైడ్ లైన్స్ ఇవ్వనున్నది. ఏవైతే కాంట్రాక్టర్ చేయగలుగుతారో అవి వారి ద్వారా చేయించి, వారు చేయలేని పరిస్థితుల్లో బెనిఫిషరీ ద్వారా ఇందిరమ్మ ఇండ్ల ద్వారా కూడా కంప్లీట్ చేయించి, ఏవైతే ఆల్రెడీ స్టార్ట్ అయ్యి ఉన్న 2 BHK ఇండ్లు ఉన్నాయో అవన్నీ కూడా తప్పనిసరిగా ఒక పూర్తి చేసి బెనిఫిషరీస్కి అందించే విధంగానే ప్రభుత్వం చర్య.
కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. మీ సేవలో దరఖాస్తు అయితే రేషన్ కార్డు లేదు అని చెప్పారో ఆ రెండు లిస్టులను చదివి.
అప్లికేషన్స్
ఇప్పటి వరకు 28 వచ్చాయి మేడం. అడిషన్స్కి కొన్ని ఇస్తున్నారు. 6 అడిషన్స్ వచ్చాయి. అడ్రస్ చేంజ్ చేయమని ఒక రిక్వెస్ట్ ఇచ్చారు. ఇంకా మిగతా అన్ని అన్ని రకాలు కూడా ఇవ్వమని చెప్పారు.
కొత్తవి ఏమైనా వచ్చాయా? ఎన్ని వచ్చాయి?
28 వచ్చాయి.
అడిషన్స్ కాకుండా మొన్న జరిగిన దాంట్లో రాలేదా? మన
దాంట్లో
సో ఈ ఫార్మాట్ కలెక్ట్ చేసుకున్నాం.
అంటే ముగ్గురు ఇచ్చారు. ఏదైనా అడ్రస్ చేంజ్ చేసుకోవడానికి కానీ, అంటే we are taking any.
అలాంటి అయితే ఈ 4 పథకాల పైన కంప్లైంట్స్ ఏం రాలేదు. కాకపోతే.
మీరు డిపిఆర్ మేడం చెప్పమని చెప్పింది డిపిఆర్ ఇటు కృష్ణ.
Person is coming.
Scene photo తీ.
So existing ఉన్నారు అందరు. ఓన్లీ డెత్ కేసెస్ మనకు.